హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ vinayaka chavithi అండి. సో మేమైతే వినాయకుడి కోసం ఈ విధంగా డెకరేషన్ చేసామన్నమాట. ఇంకా ఈ డెకరేషన్ ఎలా ఉందో కింద కామెంట్ అయితే చేసేయండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ప్రజెంట్ ఎవరైనా ఈ వీడియో వాచ్ చేస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? ఎందుకంటే మీరిచ్చే ఒక్క లైక్ నా వీడియో ఇంకా చాలామందికి సజెషన్స్లోకి వెళ్తుందండి. సో లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయిన వెంటనే ఇంకా కిచెన్కి అయితే వచ్చేసానండి. సో ఇవాళ వంటల్లో ఫస్ట్ అయితే గుగ్గులు అయితే రెడీ చేసేసాను. అంటే నైటే నానబెట్టి ఉంచేసాను కదా, సో మార్నింగ్ లేవగానే ఇంకా కుక్కర్లో అయితే పెట్టేశాను అనమాట. మనకు కుక్కర్లో అయితే జస్ట్ 2 or 3 whistles పెట్టగానే తొందరగా ఉడికిపోతాయని ఇంకా కుక్కర్లో అయితే పెట్టేసి ఇంకా గుగ్గులు రెసిపీ అయితే రెడీ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే సాంబార్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా నేను ఏ వంట చేసినా ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసేసుకొని తర్వాత చేస్తానన్నమాట. నాకేంటో మరి అలా అన్నీ రెడీగా పెట్టుకుంటేనే వంట చాలా ఈజీగా అనిపిస్తుంది. సో సాంబార్కి అయితే రెడీ చేస్తున్నాను చెప్పాను కదా. ఇక్కడ ఆనియన్, టమోటో, ఇంకా మునక్కాయలు, వంకాయలు అన్నీ కట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఈ వంటనే కాదండి, నేను ఏ వంట చేసినా కూడా చెప్పాను కదా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని చేస్తానన్నమాట. ఇంత పర్ఫెక్ట్గా పెట్టుకొని వంట చేసినా కూడా మార్నింగ్ 9కి స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ 1:30 అయిందండి. వంట అంతా ఫినిష్ అయిపోయే లోపల అంత హడావిడి అయిపోయిందనమాట. సో ఎంత తొందరగా లేచినా కూడా ఎప్పుడు లాస్ట్లో హడావిడి అయిపోతుంది. నాకేనా మీకు కూడా అంతేనా అన్నది కింద కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ మునక్కాయలు, వంకాయలు కూడా కట్ చేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా ఇంకా సాంబార్ అనేది మ్యాండేటరీ అనమాట. కంపల్సరీ సాంబార్ అయితే ఉండాల్సిందే. ఇంకా చూసారు కదా, ఇక్కడ ఆనియన్, టమోటో, గార్లిక్, కరివేపాకు ఒక ప్లేట్లో, ఇంకా చింతపండు రసం ఒక గిన్నెలో అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సాంబార్తో పాటు రసం కూడా రెడీ చేస్తున్నాను.
ఇంకా మా ఇంట్లో అయితే రసం కంపల్సరీ ఉండాలండి. డైలీ రసం అయితే పెట్టేస్తానమాట. సో రసం కూడా రెడీ అయిపోయింది. ఇంకొక సైడ్ ఆల్రెడీ సాంబార్కి ప్రిపేర్ చేసేసుకున్నాను కదా, సాంబార్కి అన్నీ రెడీ చేసేసి తర్వాత రసంకి అయితే ప్రిపేర్ చేశాను అనమాట. రసం ప్రిపేర్ అయ్యే లోపల సాంబార్ కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా సాంబార్తో పాటు ఇంకా ఏమేమి వంటలు చేశాను అన్నది ఇప్పుడైతే చూపించేస్తాను. ఇంకా సాంబార్ రెడీ అయిపోయిందా, ఇక్కడ చూసారు కదా, ఎమ్మి ఎమ్మి రసం కూడా రెడీ అయిపోయిందనమాట. మా చిన్న పాపకైతే ఎన్ని వంటలైనా చేయండి కంపల్సరీ తనకైతే రసం ఉండాలి. రసం తను చాలా ఫేవరెట్ అనమాట తనకైతే. ఇంకా ఇక్కడ వచ్చేసరికి పాయసం. ఇంకా మా పిల్లలకైతే పాయసం చాలా చాలా ఇష్టం అండి. అది కూడా ఆచి ఇన్స్టెంట్ పాయసం మిక్స్ ఉంది కదా, అదంటేనే చాలా ఇష్టం అనమాట. చేసుకోవడం కూడా చాలా ఈజీ. జస్ట్ మిల్క్ బాయిల్ అయిన తర్వాత ఈ పాయసం మిక్స్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే వేసేసి మిక్స్ చేసుకొని ఇంకా బాయిల్ అవగానే దింపేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందని అందుకే పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడైతే 5 ప్యాకెట్స్ తీసుకున్నానండి నేనైతే. ఫస్ట్ ఒకటైతే కట్ చేసి పోసాను, ఇంకా ఇలా అవ్వదని ఒకేసారి 4 ప్యాకెట్స్ అయితే తీసుకొని ఇలా కట్ చేసి పోసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అలా ఉంటుంది నాతో అయితే. ఇంకా ఈ పాయసం చేసుకోవడం చాలా చాలా ఈజీ, టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో ఇంకా పాయసం కూడా రెడీ అయిపోయిందండి. అంటే ఒక సైడ్ స్టవ్ పైన అయితే పాయసం అయితే పెట్టేశాను. నెక్స్ట్ పాయసం రెడీ అయ్యే లోపల ఇంకా పొటాటో ఫ్రై చేద్దామని పొటాటోస్ అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే సాంబార్కి పొటాటో కాంబినేషన్ సూపర్ ఉంటుంది కదా, సో పొటాటో ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పొటాటో ఫ్రైకి రెడీ చేసుకునే లోపలే పాయసం అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా చూసారు కదా, పాయసం అయితే చూడ్డానికి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో, తింటే టేస్ట్ కూడా అదిరిపోతుందనమాట. ఇంకా నాకు మా పిల్లలకి చాలా చాలా ఇష్టం అండి ఈ ఆచి ఇన్స్టెంట్ పాయసం మిక్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఇక్కడైతే కాఫీ తాగుతున్నానండి. పొద్దున్నుండి ఏం తినలేదు కదా, జస్ట్ లైట్గా ఆకలేసిందనమాట. సో ఏం తినకుండా కాఫీ అయితే తాగుతున్నాను. కాఫీ తాగామనుకోండి కొంచెం ఎనర్జీ వస్తుంది, ప్లస్ ఆకలి కూడా తగ్గుతుంది అన్నట్టుగా. కాఫీ అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. సో కాఫీ తాగేసి తర్వాత అయితే ఇంకా వడలైతే వేద్దామని అయితే పిండి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నాకైతే ఫస్ట్ ఫస్ట్ వడలు వేయడం అదేంటో ఒక పెద్ద రెసిపీలా అనిపించేది అనమాట. కానీ నేర్చుకున్న తర్వాత అయితే ఈ ప్రాసెస్ చాలా చాలా ఈజీ అని అయితే అనిపించింది. జస్ట్ పప్పు అయితే నానబెట్టేసుకొని తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. అందులోనే సాల్ట్ ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వీటన్నిటిని వేసేసుకొని మిక్స్ చేసి వడలు వేసేసుకోవడమే. పిండి కలపడం ఒక టాస్క్ అయితే వడలు వేయడం ఒక టాస్క్ అనమాట. అంటే నేర్చుకోకపోతే, నేర్చుకుంటే చాలా చాలా ఈజీ రెసిపీ అండి వడలు చేయడం కూడా.
ఇంకా వంట అయితే ఫినిష్ అయిపోయిందండి. ఇవాళ వంటలు ఏం చేశానంటే రైస్, రసం, సాంబార్, పొటాటో ఫ్రై, పాయసం, వడ, పొంగల్, ఇంకా గుగ్గుళ్ళు, నెక్స్ట్ వినాయకుడికి ఇష్టమైన కుడుములు అనమాట. సో వంట అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత మా పూజ అనేది స్టార్ట్ చేసేసాము. ఇంకా మా వినాయకుడు చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నారో. మేమైతే వినాయక చవితిని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మీరు మీ ఇంట్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కామెంట్ చేసేయండి. అలాగే మా డెకరేషన్ ఎలా ఉన్నదో కూడా కింద కామెంట్ చేసేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి మా స్ట్రీట్లో పెట్టిన వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళానన్నమాట పిల్లల్ని తీసుకొని. ఇంకా ఈ వినాయకుడు కూడా చాలా క్యూట్గా ఉన్నారు. సో ఇంకా దర్శనం అయితే చేసేసుకొని ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారండి, కోలాటము, డ్యాన్స్ అలా. ఇంకా మా పాప అయితే డ్యాన్స్ వేస్తూ ఉంది, పిల్లలందరూ వేస్తున్నారు. సడన్గా వర్షం వచ్చి మొత్తం ఆగిపోయిందండి. ఇంకేం చేద్దామని మేము కూడా కాసేపు అక్కడే ఉండేసి మళ్ళీ ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. Thanks for watching.